మంచిర్యాల జిల్లా నెన్నెల మండలం కోనంపేట గ్రామంలో పది సంవత్సరాల నుండి స్కూల్ బిల్డింగ్ నిరుపయోగంగా ఉందని గ్రామస్తుల యువకుల కోరిక మేరకు పాఠశాల ఆవరణలో అంగన్వాడీ సెంటర్ నిర్వహించి ఆంగ్ల విద్య బోధించాలి అనే నిర్ణయంతో దాతలను, నాయకులను అభ్యర్థిస్తున్నామని, మీ వంతుగా ఆర్థిక లేదా వస్తు రూపంలో సహాయం చేయాలని శ్రీనివాస్ రాంటెంకి కోరారు.
నమస్తే, మాది నెన్నెల మండల్ కోనంపేట గ్రామం, చాలా మారుమూల ప్రాంతం. ఇప్పుడు మీరు చూస్తున్న బిల్డింగ్ ఉంది కదా, ఇది గతంలో మనకు స్కూల్ బిల్డింగ్గా నిర్మాణం చేశారు. కానీ అప్పట్లో ఉన్న పరిస్థితుల్లో దీన్ని నిర్మాణం చేయలేక పూర్తిగా ఇది ల్యాప్స్ కావడం జరిగింది. సో దానిని మా గ్రామస్తులతోటి యువతులతో మాట్లాడిన మాకు ఇక్కడ కోనంపేటలో అంగన్వాడీ సెంటర్ లేక వాళ్ళు గ్రా ఇళ్లలో నిర్వహిస్తున్నటువంటి గతంలో అనేక సమస్యలతోని అది బహిర్గతం కావడంతో ఇప్పుడు అంగన్వాడీ సెంటర్ని కూడా స్కూల్ వాతావరణంలో ఆర్టీ మరి విద్యా హక్కు చట్టం ప్రకారం స్కూల్ వాతావరణం ఆర్థిక సహాయం చేస్తే ఈ చిన్నారులకు మనం మంచి భవిష్యత్తు అందించిన వాళ్ళం అవుతాం. కాబట్టి దయచేసి మీరు nine six seven six four six one four six two Srinivas Ramtenki అనే నంబర్కి మీకు తోచిన ఆర్థిక ఆర్థిక సహాయం చేసి వస్తు రూపకంగా సహాయం చేసేది ఉంటే దాన్ని ఖచ్చితంగా కూడా ఒక్క రూపాయిని కూడా మేము దుర్వినియోగం చేయకుండా ఈ స్కూల్ రిపేర్ చేయడం కోసమే మేము వినియోగించడం కోసం వినియోగిస్తామని చెప్పేసి మీ అందరికీ మరొకసారి మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.